శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని అరవై ఐదవ శ్లోకము. భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరీ. భానుమండల మధ్యస్థ ఈ నామము అనారోగ్యం వల్ల తగ్గిన కంటి చూపును బాగు చేసుకోవడానికి, కంటి శుక్లాలు తగ్గించుకోవడానికి. మనలోని అనాహత కమలము మధ్య ఉండునది. సూర్యమండలము మధ్య ఉండి సూర్యభగవానునిలోని తేజస్సు అయినది అయిన లలితామాతకు నమస్కారము. భైరవి ఈ నామము థైరాయిడ్ రోగాన్ని పూర్తిగా పోగొట్టుకోవడానికి, శీఘ్రంగా వివాహమయ్యి జీవితం సుఖంగా ఉండడానికి, వైధవ్యం రాకుండా ఉండడానికి. శివునికి మారు రూపుడు అయిన భైరవుని భార్య భైరవి రూపంలో ఉండు పన్నెండు సంవత్సరముల కన్యామణి రూపిణి అయిన లలితామాతకు నమస్కారము. భగమాలిని ఈ నామము స్త్రీలలో వచ్చే తెల్లబట్ట రోగం పోగొట్టుకోవడానికి, ప్రయాణాలలో ఆటంకాలు రాకుండా ఉండడానికి. నిత్య తిథి దేవతలలో రెండవ తిథి రూపంలో ఉండునది. పన్నెండు మంది సూర్యులను మాలగా ధరించునది. ఉత్తమ స్త్రీ లక్షణములతో భక్తులను అనుగ్రహించునది అయిన లలితామాతకు నమస్కారము. పద్మాసన ఈ నామము మూడు తరాల పాటు గృహంలో సకల సంపదలు లభించడానికి, కుటుంబం నిత్యం ఆనందంగా ఉండడానికి. నవనిధులలోని పద్మనిధిలో కొలువై ఉండునది. తామర పువ్వును ఆసనంగా చేసుకుని తన కంటి చూపులతో భక్తులకు సర్వ సంపదలను అనుగ్రహించి సర్వ శుభాలను ఇచ్చు సర్వమంగళ స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. భగవతి ఈ నామము జీవితానికి సరిపడా ధనం లభ్యమవడానికి, ఆయురారోగ్యములు లభించడానికి. తిరుగులేని ఆధిపత్యంతో లోకాలను శాసించునది. తలచినంతనే భక్తులను ఏదో ఒక రూపంలో అనుగ్రహించునది. సకల దేవతలతో సేవింపబడునది. భగ అనబడే ఐశ్వర్యం, ధర్మం, యశస్సు, ధనం, విజ్ఞానం, వైరాగ్యం ఈ లక్షణములు కలిగిన భగవతీ స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము.
పద్మనాభ సహోదరి. ఈ నామము సంతానం లభించడానికి. పద్మమును బొడ్డున ధరించి సృష్టికి మూలమైన బ్రహ్మను సృష్టించి పద్మనాభుడు అయిన మహావిష్ణువు కృష్ణావతారంలో తాను దేవకీ గర్భంలో అష్టమ గర్భంగా ప్రవేశించి ఇతని కోరికపై అమ్మవారు కూడా యశోదా గర్భంలో ప్రవేశించి కృష్ణుని తర్వాత పుట్టి మహావిష్ణువుకు సహోదరి అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.